గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో. సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు, షష్ఠి రోజున వెళ్ళకూడదు, నవమి అష్టమి వెళ్ళకూడదు, అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి. అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది, దాన్ని ఘాతవారము అంటారు. ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు. కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాతవారము, ఏ అదృష్ట నక్షత్రము, ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది. ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు జ్యేష్ఠ నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ఠ నక్షత్రాయ విద్మహే మహాజ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠ ప్రచోదయాత్, ఉదాహరణకు చెప్పాము మీకు ఇది. ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది. మీ కష్టకాలంలో ఏ పూజలో అవసరం లేదు, ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది. ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి, సప్తమి నాడు ప్రారంభించాలి, దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి, ద్వాదశి నాడైతే మధ్యాహ్నం అపరాహ్న సమయం తర్వాతకి ప్రారంభించాలి, లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు. అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు. అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు. కాబట్టి ఈ పరమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిథిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పనిని ప్రారంభించాలి. కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి, వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి, అలాగే వారి వారికి సంబంధించినటువంటి యొక్క ఘాతవారం ఏమిటి, ఆ ఘాతవారం నాడు ఏం పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి ఘాతవారం ఏమిటి, ఘాత నక్షత్రం ఏమిటి, అదృష్ట సంఖ్య ఏమిటి, అదృష్ట వారం ఏమిటి, అలాగే ఈ యొక్క మీనరాశి వారికి సంబంధించి ఘాత తిథి ఏమిటి, వీరు ఈ రోజున ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు, రేవతి నక్షత్రంలో ఏ ఏ ఈ రేవతి యొక్క ఆశ్లేష ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి, ఏ నక్షత్రానికి తగ్గట్టుగా ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించి శుక్రవారము ఘాతవారము, ఆశ్లేష నక్షత్రం ఘాత నక్షత్రము. ఈ శుక్రవారం నాడు ఆశ్లేష నక్షత్రం నాడు గనక మీరు కటింగ్ చేయించిన, గడ్డం తీయించిన, అలాగే జుట్టు కటింగ్ చేయించిన, అలాగే శంకుస్థాపనలు, గృహప్రవేశాలు చేసినా అంత శ్రేయస్కరంగా ఉండదు. నూతనంగా ప్రారంభించే పనులు కూడా శ్రేయస్సుగా ఉండదు. అలాగే ఏవైనా సరే దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం కూడా రిస్క్ తో కూడుకున్నటువంటి పని. అలాగే వీరి చేయకూడని తిథి ఏమిటంటే తదియ నాడు మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మరి ఈ యొక్క ఘాతవారం నాడు ఏమేం చేయొచ్చు అంటే వివాహం చేసుకోవచ్చు. అలాగే ఉపనయనాలు కానీ, చెవులు కుట్టేయడం కానీ, మొట్టమొదటిసారి జుట్టు తీయడం కానీ, అంటే పుట్టెంటికలు తీయడం కానీ, అలాగే నామకరణం కానీ, ఇవి కాకుండా చేసేటువంటి పనులలో సీమంతాలు చేయడం కానీ, ఎవరైనా అమ్మాయిలు పెద్ద మనిషి అయితే చేసే కార్యక్రమాలు కానీ ఆపకుండా ఇవన్నీ కూడా చేయొచ్చు. ఇవన్నీ జాతకర్మల కిందకి వస్తాయి. వీటితో పాటుగా ఏవైనా వ్రతాలు నోములున్నా కూడా చేసుకోవచ్చు. దానికి ఎటువంటి ఆటంకం లేకుండా బ్రహ్మాండంగా జరుపుకోవచ్చు. అయితే వీరు చేయవలసినటువంటి చదవలసినటువంటి మంత్రం ఏమిటి అని అంటే ఇందులో మీనరాశిలో పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు ఉంటాయి. పూర్వాభాద్ర నక్షత్రానికి సంబంధించి అదృష్టవారం గురువారము, అదృష్ట సంఖ్య 1, 2, 3. వీరు చదవలసిన మంత్రం తేజస్కరాయ విద్మహే అజరక పాదాయ ధీమహి తన్నో పూర్వ ప్రోష్ట ప్రచోదయాత్ అన్న మంత్రము విశేషంగా వీరికి సత్ఫలితాన్ని ఇస్తుంది. మరొకసారి ఈ యొక్క మంత్రం చెప్తాను. ఓం తేజస్కరాయ విద్మహే అజరక పాదాయ ధీమహి తన్నో పూర్వ పోష్ట ప్రచోదయాత్ అన్న మంత్రం చదవాలి. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు శనివారం అదృష్టవారము, అదృష్ట సంఖ్య 5, 6, 8. వీరు చదవలసిన మంత్రం ఏమిటంటే ఓం అహిరబుధ్న్యాయ విద్మహే ప్రతిష్టాపనాయ ధీమహి తన్నో ఉత్తరాపోష్ట ప్రచోదయాత్ అన్న మంత్రము వీరికి మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే రేవతి నక్షత్ర జాతకులు వీరి అదృష్టవారము బుధవారము, అదృష్ట సంఖ్య 1, 5. వీరు చదవలసిన మంత్రం ఏంటంటే ఓం విశ్వరూపాయ విద్మహే పూష్టదేహాయ ధీమహి తన్నో రేవతి ప్రచోదయాత్ అన్న మంత్రం వీరికి ఖచ్చితంగా మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఈ మంత్రం ఎప్పుడు చదవాలి అని అంటే ఎప్పుడైతే ఈ నక్షత్రం వారికి కష్టకాలం ఉంటుందో ఆ సమయంలో వీరు ఈ యొక్క మంత్రం చదవడం విశేషమైనటువంటి 108 సార్లు మంత్రం చదవడం విశేష సత్ఫలితాన్ని ఇవ్వచ్చు. అలాగే చాలా మంది మీ పేరు, date of birth, time, place ఇవ్వకుండా కేవలం మీ పేరుతో జాతకం చెప్పమంటున్నారు. ఖచ్చితంగా మీ పేరు, date of birth, time, place ఉంటే జాతకం కోసం కాల్ చేయండి. ఆ జాతకానికి గాను 70 పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటారో 2025 రూపాయలు కట్టిన వాళ్ళకు మాత్రమే ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారి కింద నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, నవమ స్థానంలో ఉన్న ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది. ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే 4 బాటల మధ్యలో, 3 బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు, కూడలి అని అంటారు. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, అక్కడ నిమ్మకాయలు, గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి. మనం దూరంగా చూడలేము, దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది. దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా, వారికి రాహు దశ నడుస్తున్నా, ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు కనుక డేట్లో ఉన్నా, ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది. ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది. నిద్ర పట్టదు, ఉలిక్కిపడి లేవడం, సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం, ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి, నాకు నిద్ర పట్టట్లేదు, సూసైడ్ లాంటివి థాట్స్ వస్తున్నాయి, ప్రతిదానికి భయం వేస్తుంది, ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు. మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లిగారు కళ్ళ కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని, ఒకవేళ తల్లి లేకుంటే భార్య అయినా భర్త కోసం చేయొచ్చు. ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు. అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాటుకను తీసి 2 కళ్ళు, ముక్కు, నోరు, ఐబ్రోస్, బొట్టు గీసి కుడి చేత్తోని 3 సార్లు, ఎడమ చేత్తోని ఒకసారి తిప్పి ఒక కవర్లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపోవాలన్నమాట. అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి. ఇలా చేయడం వల్ల, కూడలంటే చౌరస్తా, 3 బాటలు 4 బాటల మధ్యలో వేసి రండి. ఎందుకు 3 బాటల మధ్యలో వేస్తారంటే 4 విభాగాలుగా వెళ్ళేటువంటి చోట 4 రకాల మనుషులు, 4 రకాల అంటు ముట్టు మైల ఏదో ఒకటి 4 బాటల మధ్యలో నుంచి ఎవరో ఒకరు వెళ్ళుంటారు. దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు. కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది. దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ, లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ, ఎవరికైతే తల్లిదండ్రి లేని ఒక ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాన్నో వాళ్ళతో గుమ్మడికాయ కోయించి లోపలున్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదము కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయని పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి. ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి.
చాలా మంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికైతే మీ పేరు, date of birth, time, place ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి. Date of birth, time, place ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. 2025 రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది. 60-70 పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైతే 2025 రూపాయలు చెల్లిస్తారో వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. 2025 రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే, అంటే జాతకం కోసం. ఇక అందరూ కూడా బాగుండాలి, అందరూ నేను ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా. మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, ఇబ్బందుల్లో ఉన్న వారికి. ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియో గురించి చాలా మంది ఫోన్లు చేసి, అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి, నీ పేరేంటి, ఇది నీ ఛానలా, నీకు అసలు అంత ఉందా, నువ్వు పెట్టిన తమ్నేల్ ఏంటి అమ్మ. తమ్నేల్స్లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి, మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమ్నేల్స్ పెడుతున్నారు. అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు, ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది. అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా కోరుతూనే ఉన్నాం. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.